Hello, hi, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ నిన్నటి వీడియో చూశారు కదా, అంటే నా ప్రెగ్నెన్సీ జర్నీ నిన్నటి వీడియోకి కంటిన్యూటీ అనమాట ఇది. సో నిన్న ఏంటి అంటే, సో నేను మిస్క్యారేజ్ అయింది అని చెప్పాను కదా. సో ఆ తర్వాతకి ఎలా కన్సీవ్ అయింది ఏంటి అనేది ఈరోజు వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఏంటి అంటే మిస్క్యారేజ్ అయిపోయింది, ఇంకా నేను ఫుల్ డిప్రెషన్కి వెళ్ళిపోయి ఉన్నానమాట. సో ఇంకా నేనైతే నిజంగా అనుకోలేదండి కన్సీవ్ అవుతుంది వెంటనే అని చెప్పేసి. సో మళ్ళీ ఆ మంత్ మొత్తం అయిపోయాక ఇంకా నెక్స్ట్ మంత్ మళ్ళీ నాకు ఇన్రెగ్యులర్ పీరియడ్ రావడం స్టార్ట్ అయింది. ఇంకా అప్పుడు నాకు కొన్ని కొన్ని సిమ్టమ్స్ తెలిసాయి సెకండ్ ప్రెగ్నెన్సీలో. సో తెలిసినప్పుడు నాకు ఎందుకైనా మంచిది తను చెప్పింది, టైంకి రాకపోతే వెంటనే చెక్ చేయించుకో అని చెప్పింది. సో చెక్ చేసినప్పుడు I'm happy, okay conceived. So conceive అయిపోయింది, ఫుల్ హ్యాపీగా ఉన్నాను. సో కన్సీవ్ అయింది. ఆల్మోస్ట్ ఎప్పటికి కన్సీవ్ అయిందంటే నేను అంటే జ్యోతి హాస్పిటల్కి వెళ్ళాక 6 మంత్స్కి కన్సీవ్ అయిపోయి మళ్ళీ వెంబటే 1 మంత్కి మళ్ళీ వెంటనే కన్సీవ్ అయిపోయింది అనమాట. సో ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఎన్ని ఇయర్స్ అంటే ఏమీ లేదు ఆడ, 2 ఇయర్స్ అంతే, మ్యారేజ్ అయిన 2 ఇయర్స్కి కన్సీవ్ అయిందని ఒక హ్యాపీనెస్. కాకపోతే ఈ మధ్య గ్యాప్లో ఉంది కదా, ఈ 2 ఇయర్స్ గ్యాప్లో నన్ను మెంటల్గా టార్చర్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పొచ్చు నేను. ఎట్లా అంటే ఎలా మా అత్తయ్య వాళ్ళ సైడ్ నుంచి ఒక ఫంక్షన్ వచ్చినప్పుడు మీ కోడలికి చెప్పాలా, మీ కోడలికి పిల్లలు లేరు కదా. అయ్యో నాకు మ్యారేజ్ అయ్యి 20 ఇయర్స్ కావట్లేదు, 2 ఇయర్స్ అవుతుంది, అప్పటికే ఇలాంటి మాటలు అనేసారనమాట. ఇంకొకరు వచ్చేసి ఏమంటారంటే మన ఫేస్ పట్టుకొని ఏంటి ఇంకా కన్సీవ్ అవ్వలేదా, అసలు అవుతారా కారా, కావాలని టార్గెట్ చేసినట్టు మాట్లాడడం ఇలా చేసేవాళ్ళు అనమాట. సో అది ఓన్లీ నా వరకే ఉంది అని నేను చెప్పాను, కన్సీవ్ అవ్వని ప్రతి ఒక్కరికి టార్చర్ ఉందనే చెప్తాను నేను. ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువ బయట వాళ్ళే ఈ టార్చర్ పెడుతూ ఉంటారనమాట. సో ఏంటి అంటే ఒక అమ్మాయి మ్యారేజ్ అయినాక ఖచ్చితంగా అమ్మ కావాలని అనుకుంటుంది. ఎప్పుడో ఒకప్పుడు కొంచెం లాంగ్ డిస్టెన్స్లోనో లేదా షార్ట్ డిస్టెన్స్లో ఖచ్చితంగా మదర్ కావాలని అయితే అనుకుంటుంది. వాళ్ళకి బయట వాళ్ళు అనే మాటలు ఎట్లుంటాయంటే ఒక సూదుల్లా గుచ్చుకుంటాయి అన్నమాట. సో ప్లీజ్ అట్లా ఎవరిని అనకండి ఫస్ట్. ఓకే, చెప్పే విధానం వేరే ఉంటుంది, అనే విధానం వేరే ఉంటుంది, రెండింటికి చాలా తేడా ఉంటుంది. కన్సీవ్ అవ్వడం అవ్వకపోవడం అనేది మన చేతిలో ఉన్న పని కాదు. మనం ఏదో ఒక మూటలు మోస్తానో అట్లా అట్లా కాదు కదా ఇది. సో అది మన చేతిలో ఉన్న పని కాదు. మనం ఏం చేయాలంటే జస్ట్ వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి ఏం కాదు అని చెప్తే సరిపోతుంది, అంతే తప్పించి ఓ నీకు కన్సీవ్ అవ్వలేదా, నీకు ఇంక పిల్లలు అవుతారా కారా, అవుతారు కారు. కాకపోతే ఏంటండి, భూమి మీద బతకూడదా పిల్లలు కాకపోతే? సో ఇలాంటివి అసలు ఆ 2 ఇయర్స్కి నేను ఎంత టార్చర్ పడ్డా కదా, అసలు ఎన్ని గనంగా విన్నాను, ఏడ్చాను, అసలు ఏంటి ఇలా అంటున్నారని ఒక ఫీలింగ్ అయిపోయాను కదా, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అసలు నేనైతే. ఏంటి ఇలా, నా లక్ ఏంటంటే మా హస్బెండ్ చాలా మంచివారు, నన్ను అర్థం చేసుకుంటారు అండ్ తను నాకు సపోర్ట్ చేశారు కాబట్టి ఆ 3 ఇయర్స్ అయినా నేను హ్యాపీగా ఫీల్ అవ్వగలిగాను. అదే కొంతమంది ఇంకా హస్బెండ్స్ కూడా అలాగే ఉండి, బయట అలాగే ఉండి వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు చెప్పండి. సో ఒకరిని మనం ఒక మాట అనే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి, అసలు అనాలా వద్దా మాట అనేది. ఎందుకంటే వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు దానివల్ల అనేది. ప్రతి అమ్మాయి అనుకుంటుంది తన తల్లి కావాలని. అలాంటప్పుడు నువ్వు కాలేదా, నువ్వు ఇంకెందుకు కాలేదు అని ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తే ఏం ఆన్సర్స్ ఇస్తారు దానికి? సో ఇప్పుడు మనం ఉన్న జనరేషన్లో ఫుడ్ని బట్టి, మనం తినే ఫుడ్, మనం చేసే వర్క్ని బట్టి అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో వచ్చే ప్రాబ్లం ఎక్కువ ఇదే అనమాట, ప్రెగ్నెన్సీది. అయితే ఎర్లీగా కన్సీవ్ అయిపోతున్నారు. కాకపోతే లాంగ్ డిస్టెన్స్ 10 ఇయర్స్ 12 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏంటంటే ఒక అమ్మాయి దేన్నైనా తట్టుకోలేస్తుందేమో కానీ ఇలా నువ్వు పిల్లలు కాలేదు నీకు అనే ఒక వర్డ్ ఉంది కదా, అది అసలు చాలా హర్టింగ్ అనిపిస్తుంటుంది అనమాట. ఏంటి ఇలా అనేస్తున్నారు అని ఒక వాళ్ళు బయటికి ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు కానీ ఆ ఫీలింగ్ అనేది చాలా గిల్టీగా ఉంటుంది. సో దయచేసి తెలిసి కానీ తెలియక కానీ వాళ్ళని హర్ట్ చేయొద్దని చెప్తాను. నేనైతే 3 ఇయర్స్ మ్యారేజ్ అయిన 3 ఇయర్స్ తర్వాతకి 4th ఇయర్లో నాకు కన్సీవ్ అయిందని చెప్పొచ్చు. 4th ఇయర్లోనే కన్సీవ్ అయింది. సో కన్సీవ్ అయింది అండ్ హ్యాపీలీ మా పాప పుట్టింది, మేము ఫుల్ హ్యాపీ. కాకపోతే నాకు పుట్టిన తర్వాత కూడా ఉన్నారు కదా ఈ జనాలు అంతా అన్నారు కదా, వీళ్ళని ఎట్లా మర్చిపోతాం మనం చెప్పండి, అసలు మర్చిపోలేం కదా. అయ్యో ఇలా అన్నారే అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. సో ఈ 4 ఇయర్స్లో నేను సఫర్ అయింది అసలు అంతా ఇంత కాదని చెప్పొచ్చు. సో ఎవరైనా పిల్లలు లేరు అని నా ముందర చెప్పిననుకో వాళ్ళకి, ఓకే చెక్ చేయించుకోండి, చూయించుకోండి అని అంతవరకు ఓకే. అంతేగాని ఇంకా ఫేస్ పట్టుకొని కన్సీవ్ అవ్వలేదా, నీకు కన్సీవ్ అవ్వదా, నీకు పుట్టరా, పుట్టరు పుట్టరు వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి. అది మన చేతిలో లేని పని, అది దేవుడి చేతిలో. కొంతమందికి ఎర్లీగా 1 ఇయర్ లోపే ఇచ్చేస్తాడు, కొంతమందికి 10 ఇయర్స్ అయినాక ఇస్తాడు. అది మన చేతిలో ఎక్కడ ఉంటుంది? చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి తెలుసుకోలేకపోతాం మనము. సో అలా ఎవరిని తెలిసి కానీ తెలియక కానీ హర్ట్ చేయకుండానే ఈరోజు నేను వీడియో చేసేది ఇదే అనమాట. యాక్చువల్గా ఈ వీడియో చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, చెయ్యాలా వద్దా అని. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అనమాట.
నేను సఫర్ అయింది ఇంకొకరు సఫర్ అవ్వకూడదు అన్న ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో. దీనికి వ్యూస్ వస్తాయా రావా ఇవన్నీ పక్కకు పెడితే నేను ఎంత ఘనంగా సఫర్ అయ్యాను, అసలు ఎంత ఇబ్బంది పడ్డాను అనేది ఈ వీడియోలో షేర్ చేయాలి. అండ్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంకొకరిని కన్సీవ్ అవ్వకుండా ఉన్న వాళ్ళని అలా ఇబ్బంది పెట్టకూడదు అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు వీడియోస్ చేశానన్నమాట. సో ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంటి చుట్టుపక్కల 4 ఇయర్స్ 5 ఇయర్స్ వాళ్ళు మ్యారేజ్ అయ్యి ఉంటే అలా కన్సీవ్ అవ్వకపోతే మీరు డేర్ ఇవ్వండి, ఏం కాదు ఈ జనరేషన్లో ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ వల్లనో ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ వల్లనో ఇట్లా అవుతుంది, కొంచెం లేట్ అయినా కానీ కన్సీవ్ అవుతుంది, అంత ప్రాబ్లం ఏం లేదని డేర్ ఇవ్వండి మీకు చేతనైతే. అంతేగాని అసలు ఇంకా ఎలా అంటే నిజంగా అసలు చాలా మారారు మారారు అంటారు కానీ ఎక్కడ మారలేదు తెలుసా, అందరూ అలాగే ఉండిపోయారు. ఎలా అంటే ఇంకా తనని టార్గెట్ చేయడం, మీరు ముందుకు రాకూడదు, మీకు పిల్లలు లేరు, 3 ఇయర్స్కే 3-4 ఇయర్స్కే ఆ మాట అనేస్తారు. ఏదో సరే ఒక 20 ఇయర్స్ అట్లా పోయినాకంటే అది వేరు, ఒక మ్యారేజ్ అయిన 3-4 ఇయర్స్కి మీకు పిల్లలు లేరు, మీకు ముందు రాకూడదు, మీరు అది చేయకూడదు, ఇది చేయకూడదు. నిజంగా ఇప్పటికీ ఇలానే ఉన్నారు జనాలు, అసలు ఎక్కడ మారలేదు, ఎక్కడ చేయలేదు. ఆ భయానికి చాలామంది ఏంటంటే ముందు నడవడానికి భయపడుతున్నారనమాట. అసలు ఎంత ఘనంగా ఎఫెక్ట్ అవుద్దంటే ఆ మాటలు అసలు చెప్పలేం మనము, ఎక్స్ప్రెస్ చేయలేరు. కానీ అసలు ఎట్లా అనిపిస్తుంటుందంటే ఒక సూదులతో గుచ్చినట్టు అనిపిస్తుంటాయి ఆ మాటలు. మీకు వీలైతే సపోర్ట్ చేయండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి. వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు, వాళ్ళు ఎట్లా ఏం చేసుకోవాలో వాళ్ళు చేసుకుంటారు. అంతే తప్పించి మీరెవరు చెప్పడానికి నీకు కన్సీవ్ అవ్వలేదు, ఇంకా కన్సీవ్ కాదా, ఓ 3 ఇయర్స్ అయింది అసలు మీకు పిల్లలు పుట్టరా, అసలు ఇలాంటి మంది అసలు కొంచెం పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయాలి పిల్లలకి, అరే ఏం కాదురా సరే ఈరోజు కాకపోతే రేపైనా కన్సీవ్ అవుతుంది, ఇవాళ రేపు పిల్లలు ఇట్లనే ఊరు ఫుడ్ వల్లనో దేని వల్లనో అని చెప్పాలి కదా. వాళ్ళు అది చేయరు, ఇంకా వాళ్ళే ఇంకేదో వచ్చి పుల్లలు పెడుతుంటారు అనమాట. ఏంటి నీకు ఇంకా కన్సీవ్ అవ్వలేదా, పెళ్ళై 3 సంవత్సరాలు అయిందిగా, 4 సంవత్సరాలు అయిందిగా, ఇట్లా చెప్తూ ఉంటారనమాట. పెద్దోళ్ళు డేర్ ఇవ్వాలి అంతే తప్పించి ఇంకా నువ్వే భయపెడుతుంటే ఇంకెంతగానంగా భయపడుతుంది చెప్పండి. సో అలా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అనమాట నేను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వకపోవడానికి. నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే మంచి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి. మీకు నచ్చి అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఫస్ట్ మీ మనసుకు నచ్చే ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి నమ్మకంగా ఉండండి. అంటే కన్సీవ్ అవుతుంది ఏం కాదు అని వాళ్ళు ఏది చెప్పిరో అది చేయండి. అంటే డైట్ చేయమని చెప్పిరా, లేకపోతే ఇంకా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే దాన్ని కవర్ చేసుకోమని చెప్పిరా, ఏది చెప్పిరో యాస్టీస్ అట్లా చేయండి. ట్రై చేయండి, ప్రయత్నించండి. 100% మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా సక్సెస్. కొంతమందికి కొంచెం తొందరగా అందవచ్చు, కొంతమందికి కొంచెం లేట్గా జరగవచ్చు, కానీ జరగడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. సో ఇవాళ రేపు టెక్నాలజీ చాలా మారింది, ఫాస్ట్ మెడిసిన్స్ ఫాస్ట్గా అంటే చాలా మెడిసిన్స్ చాలా వచ్చేసినాయి, టెక్నాలజీ కూడా చాలా ఫాస్ట్గా మారిపోయింది. అండ్ కన్సీవ్ అవ్వడం అనేది కొంచెం లేటో ముందరనో అవుతూనే ఉన్నాయి. సో ప్లీజ్ ఎవరు ఫీల్ కాకండి, సఫర్ అవ్వకండి. ఇంకా మీరు బయట వాళ్ళ మాటలు పట్టించుకొని బాధపడుతుంటారు కదా, అప్పుడు మీ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఇంకా అది మీ బాడీకి ఇంకెక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. వాళ్ళు అన్నప్పుడు ఒకటే మాట చెప్పండి, మేము మా ప్రయత్నం చేస్తున్నామని చెప్పండి, లేకపోతే మాకు ఇప్పుడు అవసరం లేదనుకుంటున్నాం, మీకు ఏమైనా అవసరమా అని చెప్పండి, గట్టిగా అనేసేయండి. సో ఏంటి అంటే మంచిగా చెప్తే తీసుకోవచ్చు, కానీ చెడుగా చెప్తే అసలు తీసుకోవాల్సిన అవసరం లేదనేది నా ఫీలింగ్. నాకు ఆ టైంలో నాకు తెలియక 18 ఇయర్స్కి చాలా సఫర్ అయిపోయాను అనమాట. అంటే అమ్మో అందరు ఇలా అనేస్తున్నారు, డేర్గా వాళ్ళకి సమాధానం చెప్పే అంత డేర్ లేదు అప్పుడు నాకు. సో వన్స్ కన్సీవ్ అయ్యాక ఇంకా అనిపించింది, ఏమో ఎవరెవరైతే అన్నారో వాళ్ళని దుమ్ము దులిపేసేయాలన్న ఒక ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఫైనల్లీ హ్యామ్ కన్సీవ్డ్. నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. సో నాలాగే మీ అందరికీ మంచి లైఫ్ వస్తుంది కన్సీవ్ అవ్వని వాళ్ళకి. అండ్ కన్సీవ్ అయ్యి నాలాగా సఫర్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈ వీడియో చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. కాకపోతే నేను సఫర్ అయిన విషయం అందరికీ తెలియాలి. నాలాగా ఎంతోమంది సఫర్ అవుతున్నారు తెలుసా, నేననే కాదు, ఇలా మాటలు పడ్డ వాళ్ళు చాలామందే ఉన్నారు. అండ్ నా ముందర ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అవుతుంది కదా, 1 ఇయర్ 2 ఇయర్కి వాళ్ళు అలా అనేస్తూ ఉంటారు. అప్పుడు నేను చెప్తాను అనమాట, వాళ్ళ మ్యారేజ్ అయింది ఇప్పుడే కదా, వాళ్ళు ప్లాన్ చేసుకుని మీకు ఎందుకంత అని చెప్తూ ఉంటాను అనమాట. సో తెలిసి తెలియక ఎవరిని ఏ విషయంలో కూడా హర్ట్ చేయకండి, ఎందుకు అవసరం ఏముంది, ఒకళ్ళు హర్ట్ చేస్తే మనకేమొస్తుంది చెప్పండి. సో తెలిసో తెలియక వాళ్ళని హర్ట్ చేయకండి. ఒకవేళ తెలియక హర్ట్ చేసిన తర్వాత వాళ్ళకి సారీ చెప్పేసేయండి. ఏంటి అంటే ఇంకేం చెప్పాలి. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నేను ఇంత ఫీల్ అయ్యానన్న విషయము నేను మీకు చెప్తున్నాను. అసలు నా మ్యారేజ్ అయ్యేటప్పటికి 17 ఇయర్స్, మా పాప పుట్టే టయానికి నాకు 21 ఇయర్స్. నాకు కరెక్ట్ ఏజ్కే పాప పుట్టింది. కాకపోతే వీళ్ళు మ్యారేజ్ అయిన ఇయర్స్ని బట్టి ఇంకా 3 ఇయర్స్ అయింది కదా అన్న ఒక ఇది బట్టి నన్ను టార్గెట్ చేశారు. కానీ నాకు కరెక్ట్ టైంకి పాప పుట్టేసింది. 21 ఇయర్స్కి మా పాప పుట్టేసింది అనమాట. సో ఇది అనమాట ఈరోజు వీడియో. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ మీరు దీనివల్ల ఎంత సఫర్ అవ్వారు అని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకెవరైనా సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి నేను ఆల్ the best చెప్తున్నాను, భయపడకండి. అండ్ ఇవాళ రేపు ఫాస్ట్ టెక్నాలజీ వచ్చింది, అన్నీ ఫాస్ట్ ఉన్నాయి. సో త్వరలోనే మీరు కూడా గుడ్ న్యూస్ తింటారని నేను ఆశిస్తున్నాను. అండ్ ఈరోజు ఈ వీడియోతో సమాప్తం. బాయ్.